లేకుండా.
జేపీకి ఒక వియర్డ్ మెయిల్ వచ్చింది. ఐపీ అడ్రస్ జపాన్ అని చూపిస్తోంది.
Fake. I think it's our guy. JP reply చేస్తున్నారా?
ఎస్.
మీటింగ్ జరగబోతుంది సార్. నెక్స్ట్ మీటింగ్ జరగబోతుంది. జేపీ తన కాంటాక్ట్ని కలవడం కోసం త్రిచి వెళ్తున్నారు. నా మనుషులిద్దరూ జేపీ ట్రావెల్ చేసి అదే కంపార్ట్మెంట్లో ట్రావెల్ చేస్తున్నారు. ఆరుగురు రేపు పొద్దున తన కోసం స్టేషన్లో వెయిట్ చేస్తూ ఉంటారు. ఆ ఆరుగురు శరీరంలో కెమెరా ఫిక్స్ అయి ఉంటుంది.
ఇంత బిల్డప్ అవసరమా? వాడేమైనా జేమ్స్ బాండా ఏంటి?
డ్రాప్ పాయింట్ ఎక్కడైనా సరే మా కంట్లో పడకుండా ఎవరు పెన్ డ్రైవ్ని తీసుకోలేరు. జేపీ త్రిచి రీచ్ అయిన తర్వాత నేనక్కడుంటా. It's going to be a simple affair sir. 2 hours మొత్తం అయిపోతుంది.
All 6 camera feeds. ఈరోజు చాప చిక్కుకుంటుంది అర్జున్.
రాజు.
న్యూస్ పేపర్ వదిలేసి వెళ్ళాడు. లోపల ఒక ఎన్వలప్ ఉంది.
That's it. Pen డ్రైవ్ని ఆ ఎన్వలప్లోనే పెట్టుండాలి. అక్కడే వెయిట్ చేయి. ఎన్వలప్ని ఎవరొచ్చి తీసుకుంటున్నారో అతనే మనం వెతుకుతున్నవాడు.
జేపీకి ఒక వియర్డ్ మెయిల్ వచ్చింది. ఐపీ అడ్రస్ జపాన్ అని చూపిస్తోంది.
Fake. I think it's our guy. JP reply చేస్తున్నారా?
ఎస్.
Anya Haseo, Jirobo. Nunga. Can you repeat that after me? Nunga. Jinshi. AO. That means who is Mr. Jin? Nuha Jinshi Aho. So who is Miss Jimin? How do you say that in Korean? Nuha Jiminshi.
భయంగా ఉందిరా.
ఇది ఫస్ట్ టైం కాదు షాలు.
ఫస్ట్ టైం కాదు, but this time it's different.
మనల్ని పట్టుకోవాలంటే రెండే మార్గాలున్నాయి. ఒకటి, మన నిజమైన పేర్లేంటో తెలియాలి, లేదంటే ఫ్యామిలీ ద్వారా మనల్ని పట్టుకోవాలి. ఈ రెండు డీటెయిల్స్ పబ్లిక్ డొమైన్లో లేవు షాలు. We are ghosts. ఒకవేళ నేను దొరికిపోయినా నువ్వు నీ బిడ్డ సేఫ్. ఆ ధైర్యంతోనే ఈ పనిలోకి దిగాను. బీ కూల్ షాలు. వయసు అయిపోయాకే మనం చనిపోతాం. నైట్ 10 గంటలకి నువ్వు ఇంటి నుంచి బయలుదేరు.
I will meet you at the usual spot.
నిన్ను వదిలి ఒంటరిగా ఉండడం కష్టంగా ఉందిరా.
ఇంకా రెండే రెండు వారాలు, ఆ తర్వాత చెన్నై వదిలి చాలా దూరం వెళ్ళిపోతాం. జేపీ రేపు ఉదయానికి తిరుచి చేరుకుంటారు. We should be there. మర్చిపోకు, నైట్ బయలుదేరుతున్నాం. ధైర్యంగా ఉండు. 30 నిమిషాల్లో నేను తిరిగి రాకపోతే నువ్వు ఆగకుండా వెళ్ళిపో.
అమ్మా.
అక్క ఒక నిమిషం. ఇదిగో తీసుకోండి, పర్వాలేదు.
చల్లగా ఉండు తల్లి.
ఎంత?
5 రూపాయలు sir.
I think he's given something to the kid.
Run Shweta, run. Raju, నువ్వు అక్కడే ఉండు, మిగతా వాళ్ళందరూ జేపీ చుట్టే ఉండండి.
అది JP return train.
JP train చెప్ప, అతను అక్కడికి వెళ్తున్నాడు.
Water bottle
15 రూపాయలు సార్.
ఆ ట్రైన్లోనే రిటర్న్ టికెట్ బుక్ చేశారు.
చేంజ్ లేదంటే ఎలా?
నా దగ్గర ఉన్న ఇస్తాను, తీసుకోండి.
Thank you. ఇదిగో.
Thank you sir.
అలాగే సార్.
జో. ట్రైన్ బయలుదేరింది, కానీ జేపీ అక్కడే ఉన్నాడు. Vanitha, can you see Jayaprakash?
Yes.
Vanitha cam ఇది?
This one.
Zoom it. Jayaprakash has another phone. They are playing a game. Pen drive బాత్రూంలో ఉండొచ్చు, వేరుశనగలమ్మే కుర్రాడు దగ్గర ఉండొచ్చు, ఆ చెక్ షర్ట్ మనిషి దగ్గర కూడా ఉండొచ్చు, లేకపోతే అది ఇంకా జయప్రకాష్ దగ్గరే ఉండొచ్చు. లిసన్ ఎవ్రీవన్, మనం వెతుకుతున్న మనిషి ఇక్కడే ఉన్నాడు. జేపీకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు. ఎవరు ఫోన్లో ఉన్నారో చూడండి. పెన్ డ్రైవ్ ఇంకా జేపీ దగ్గరే ఉందంటే వాడే వస్తాడు జేపీ దగ్గరికి.